పోతుందట.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ డిమాండ్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కావాలా లేకపోతే ప్రత్యేక హోదా ఏమన్నా కావాలా?
ప్రతిపక్ష హోదాని
ఎందుకంటే మాట వరుస కన్నా సరే జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేది ఇప్పుడు కోరేది ప్రత్యేక హోదా. నేను ఓడిపోయినా, నన్ను ప్రజలు తిరస్కరించినా, నాకు 11 సీట్లు వచ్చినా, 10% సీట్లు రాకపోయినా నాకు ప్రత్యేక హోదా కావాలి. చంద్రబాబు నాయుడు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు కావాలి, ఆ పవన్ కళ్యాణ్ ఎంతసేపు మాట్లాడితే అంతసేపు కావాలి, నన్ను గౌరవించాలి, నన్ను వచ్చి పెట్టేసి కూర్చోబెట్టాలి. ఇది ప్రజలు ఇవ్వాల్సినటువంటి అంశం. మీరు ఇందాక ప్రస్తావన చేశారు శ్రీనివాసరెడ్డి గారు, పీజేఆర్కి ఆ రోజున ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఆయన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ, ఆయన అసెంబ్లీకి సంబంధించినటువంటి శాసనసభ లీడర్గా మాత్రమే ఉన్నారు, అంతే తప్ప ఆయనకేం హోదా ఇవ్వలేదు.
నేను అదే చెప్పాను కృష్ణాంజనేయులు గారు, నేను అదే చెప్పాను.
మీరేం హోదా ఇచ్చారని చెప్పలే, కానీ సౌకర్యాలను మీరు సౌకర్యాలు వద్దంటున్నారు కదా.
ఇవ్వాల్సిన సౌకర్యాలు ఇచ్చారు ఆయనకి. మొదట
ఇప్పుడు మాకేమి కారు వద్దు, సౌకర్యాలు వద్దు.
మీరు ఏమిచ్చారు, ఎక్కడిచ్చారు, ఆయన సీట్ ఎక్కడిచ్చారు? ఆంజనేయులు గారు ఆ పి జనార్దన్ రెడ్డికి సీట్ ఎక్కడిచ్చారు?
ఏమండి, నేననేది మీరు అసెంబ్లీలో ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయించారు, ఏ స్థాయిలో ప్రమాణ స్వీకారం చేయించారు, ఇవన్నిటి మీద మీరు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మీకు సమయం ఇవ్వకపోతే ప్రజా సమస్యల మీద మీరు మాట్లాడండి, మీరు డిమాండ్ చేయండి.
అదే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. పి జనార్దన్ రెడ్డి గారికి సీట్ ఎక్కడ ఇచ్చారు? అది కాదు సార్, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. పి జనార్దన్ రెడ్డి గారికి మీకు బాగా తెలుసు, సీట్ ఎక్కడ ఇచ్చారు?
ఈ రోజున ప్రజా సమస్యలు ఏమున్నాయో ఇప్పుడు వరకు మీరు గమనించండి, రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్ లో వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సీట్లు లేనప్పుడు రాహుల్ గాంధీ కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వాల.
ప్రతిపక్ష నాయకుడు కూర్చునే బెంచ్ ఇచ్చారా లేదా? మీరు ప్రమాణ స్వీకారంలో వరుస క్రమంలో చేయించకుండా ఎక్కడో చివరిలో చేపిస్తే ఆ సీట్ ఇస్తారా?
ఇది చాలా సార్లు వైసీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు, తెలుగుదేశం ఉపేంద్ర ఉన్నప్పుడు వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ఉపేంద్రకు ఆ రోజున పార్లమెంట్ లో అని చెప్తారు. అది కూడా కరెక్ట్ కాదు. ఆయన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ లీడర్ గా మాత్రమే ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి 10% సీట్లు లేకుండా ఇప్పటి వరకు అసెంబ్లీల్లో కానీ లేకపోతే లోక్సభలో కానివ్వండి ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా అనేటువంటిది ఇవ్వటం అనేటువంటిది ఆ సంప్రదాయం లేనే లేదు. ఒకటి మీరు చెప్పే ప్రకారంగానే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ, 3 పార్టీలు అధికారంలో ఉన్నాయి, అసెంబ్లీలో ఉన్న 3 పార్టీలు. ఇప్పుడు మీరు 11 సీట్లు వచ్చినటువంటి మీ పార్టీయే కదా ప్రతిపక్షం. ఇక్కడ ప్రజలు తీర్పిచ్చినటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనికిరాడు, అదేవిధంగా ప్రతిపక్షానికి కూడా పనికిరాడనే 11 సీట్లు రావటం వెనక. లేకపోతే మీకు 11 సీట్లు కాదు, కనీసం వాళ్ళకి 23 సీట్లు వచ్చినట్టు మీకు ఒక 20 అన్నా ఇచ్చుంటే ఆ రోజన్నా వెళ్తారో లేదో తెలియదు. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రతిపక్ష హోదా గురించి కాదండి, మీరే చెబుతున్నారు కదా శాసన మండలికి వెళ్ళాం కదా, మాట్లాడాం కదా అంటే శాసన మండలికి వెళ్ళినప్పుడు మీకు మెజారిటీ ఉంది, అక్కడ వెళ్ళారు. మరి ఇక్కడ మైనారిటీ ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు, అయినా వెళ్ళండి ఇక్కడ కూడా, ఏడ కూడా ఇది కూడా శాసనసభ కూడా ఇంపార్టెంటే కదా శాసన మండలితో పాటు. అంటే మీకు జనాభా ఉండాలి, జనాభా ఉంటే ఏం చేస్తారు, మీరు బుల్డోజ్ చేస్తారు, ఎదుటోళ్ళ మీద వ్యంగ్యంగా మాట్లాడి ఇవన్నీ కూడా చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి చేసినే ఆయనకి ఈ రోజున కల్లో కూడా గుర్తొస్తున్నాయి. ఆ రోజున జరిగినటువంటి దుశ్శాసన పర్వం ఆ రోజున అసెంబ్లీలో లేనటువంటి మహిళల గురించి, అదేవిధంగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా అచ్చెన్నాయుడు గురించి అయినా, అచ్చెన్నాయుడు బాడీ షేమింగ్ గురించి కానీ, లేకపోతే చాలా సందర్భాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేను విన్నాను, ఇదిగో మా శ్రీధర్ అన్న ఏమన్నా మీ పక్కన కూర్చోబెట్టమంటారా, సీటు మార్పించమంటారా అని చెప్పేసి మాట్లాడి ప్రతి వాళ్ళని టీచ్ చేశాడండి జగన్మోహన్ రెడ్డి. అరే మీకు 151 వస్తే ఇంకా అది మీకు ఏమైనా జీవితాంతం రాష్ట్రం అంతా ప్రజలు మీకు అసెంబ్లీ రాసి ఇచ్చేసినట్టుగా మీరు మొత్తాన్ని టీచ్ చేసి, ఇదిగో చూడండి అసెంబ్లీ గేటు కూడా తాకలేదు పవన్ కళ్యాణ్, ఒక పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయాడని పవన్ కళ్యాణ్ ని టీచ్ చేసినట్టు పరిస్థితులు ఉన్నటువంటి ఒకళ్ళని కూడా తీసుకుపోతుంది. అరే 5 ఏళ్ళు తిరిగేసరికి ఏమైంది?
అరే ఇప్పుడు మీరు వీళ్ళు టీచ్ చేయట్లేదా?
ఇదే ప్రజాస్వామ్యం. ఇదే ప్రజాస్వామ్యం అంటే
వీళ్ళు టీచ్ చేయట్లేదా?
మీరు అందుకని భయపడి వెళ్ళట్లేదు.
ప్రజాస్వామ్యంలో 40% ఓట్లు ఇచ్చాన
ఓకే.
నేను అందుకనే ఒక మాట చెప్తాను, మీరు టీచ్ చేస్తే మీరు అందుకనే.
పార్టీని వీళ్ళు టీచ్ చేయట్లేదా? లెవెన్ రెడ్డి అనేది టీచింగ్ ఇలాగా మీకు కనపట్లేదు.